మాచర్ల నియోజకవర్గంలో నీటి ఎద్దడి నివారించేందుకు కొన్ని గ్రామాల్లో బోర్లు ప్రెస్సింగ్ చేయడం జరిగిందని మాచర్ల ఆర్ డబ్ల్యూ ఎస్ డి ఇ ప్రభాకర్ రావు తెలిపారు. శుక్రవారం ఆయన palnadu న్యూస్తో మాట్లాడారు. త్వరలో గుంటూరు జిల్లాలో పర్యటించనున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి నియోజకవర్గ సమస్యలు వివరించి కావలసిన నిధులు సమకూర్చుకొని వచ్చిన నిధులతో నీటి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. వర్షాభావ పరిస్థితులు నెలకొన్నందున ప్రజలు పూర్తి స్థాయిలో అధికారులకు సహకరించాలని, నీటిని వృధా చేయకుండా వాడుకోవాలని కోరారు.
ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో ప్రస్తుతం అయితే మనకు నలభై గ్రామాల్లో ట్రాన్స్పోర్టేషన్ నీళ్ళు సరఫరా చేస్తున్నాము. తర్వాత ఒక యాభై గ్రామాల్లో బోర్లు ఫ్లషింగ్ డీపెనింగ్ చేసి ఒక ముప్పై రెండు మాత్రం సక్సెస్ అయ్యాయి, ఒక పది బోర్లు ఫెయిల్ అయినాయి. తర్వాత ఇప్పుడు మనకు కూడా నాలుగు గ్రామాల స్కీముల ద్వారా అనుపు, జర్రిబాగు, ధర్మవరం, తర్వాత ఆత్మకూరు స్కీముల ద్వారా నలభై గ్రామాలకి బుగ్గవాగు సాగర్ నీళ్ళు ఇస్తున్నాము. అవి కూడా సంతృప్తికరంగానే ఉన్నాయి. తర్వాత భవిష్యత్తులో మనకి ఏమైనా ఇబ్బంది వస్తుందని చెప్పి ఒక నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలకి యాక్షన్ ప్లాన్ సబ్మిట్ చేసి గవర్నమెంట్కి నాలుగు వందల ఇరవై లక్షల రూపాయలకి దాంట్లో ఫ్లషింగ్ డీపెనింగ్ బోర్స్ కొన్ని కొత్త బోర్లు వేయటం, దానికి మోటార్లు బిగించటం. తర్వాత ఐటీడీఏ ప్రాజెక్ట్ ద్వారా కూడా నూట ఇరవై గ్రామాలకి బోర్లు ఫ్లషింగ్ కోసం శ్రీశైలం ప్రాజెక్ట్ ఆఫీసర్ కూడా రిపోర్ట్ పంపించింది. ఇవన్నీ కూడా మనకి రేపు పంతొమ్మిదో తారీఖు గౌరవ ముఖ్యమంత్రి గారు విజిట్ ఉన్నారు సార్ మన జిల్లాకి. ఆ రోజు వారికి పెట్టి దానిలో పరిశీలించి మనకు మంజూరు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఎంపీ రాయపాటి సాంబశివరావు గారు, మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు గారు రివ్యూ చేసుకొని మాకు అప్పుడప్పుడు సలహాలు ఇస్తున్నారు సార్. జిల్లాలో కూడా మళ్ళా నెలకు రెండుసార్లు సమీక్ష సమావేశం జరుపుతారు కలెక్టర్ గారు. కాబట్టి అందరం కలిసి మనం చేస్తున్నాము. ఇది కాకుండా ఏదైనా మండల స్థాయిలో తహసీల్దారు, ఎండిఓ, ఏఈఆర్డీఎల్స్ కలిపి ఒక కమిటీ లాగా ఉండి ఏదైనా ఉన్నట్టయితే ఏ రోజు చర్చ జరుపుకొని మనకి ఇక్కడ ట్యాంకర్లు కావాలి, ట్యాంకర్లు ఈ ఎమ్మటి పెట్టుకోవడానికి కూడా మనకు వెసులుబాటు ఉంది సార్. సో ప్రస్తుతం నిధుల కొరత కూడా ఏం లేదు కాబట్టి మన గ్రామంలో ఏమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం సార్. ఇది మా పొదుపుగా నీరు వాడుకోవాల్సిన కోరుతుంది. నీళ్ళు నీరు కూడా పొదుపుగా వాడుకొని ఏదైనా ఉన్నట్లయితే మనకు తెలియపరిచినట్లయితే ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కాకుండా ప్రయత్నం చేస్తాం, చూస్తున్నాం సార్.